హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఏకాదశి అయిపోయిన టూ డేస్ తర్వాత వ్లాగ్ పెడుతున్నానని ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే నాకు అసలు ఖ్యాతితో కుదరట్లేదండి. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇద్దామన్నా మైక్ అయితే తను తీసేసుకుంటుంది, లేకపోతే మొబైల్ అయినా సరే పట్టుకెళ్ళిపోతుంది అనమాట. సో ఆ రోజు మార్నింగ్ మేము ఏం చేసామంటే, మా ఊరు దగ్గర ఉన్న ఎస్రాయవరం ఉందండి, ఆ ఊరు దగ్గరలో ఆ ఊర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందంటేని నేను, మా పెద్ద అబ్బాయి, మా చిన్న అబ్బాయి వెళ్ళామన్నమాట. నందు వచ్చేసి మా పెద్దక్క బాబు, ఫ్రంట్ను కూర్చున్నాడు కదా నితీష్, తను మా చిన్నక్క వాళ్ళ బాబు అనమాట. సో మేము అందరం కలిపి, మా చిన్నక్క, జాను అందరం కలిపి ఆ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఊర్లోకి ఎంటర్ అవ్వగానే మంచి వ్యూ అనమాట. నిజంగా పల్లెటూరులోని ఉండే ఈ నేచర్ ఇంకెక్కడా రాదండి. సిటీల్లో కూడా మనకి ఎక్కువ పొల్యూషన్ కనిపిస్తుంది. మనం ఎప్పుడైనా విలేజ్లో ఉండి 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 మనం ఎప్పుడైనా ఒకసారి సిటీకి వెళ్తే అక్కడ సౌండ్ పొల్యూషన్కి, ఈ ఎయిర్ పొల్యూషన్స్కి అన్నిటికీ మనం అయితే ఉండలేమండి. మనమైతే టెంపుల్కి వచ్చేసాము. స్వామివారు బయటికి ఎంత అందంగా కనిపిస్తున్నారో అండి. నిజంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినంత ఫీల్ వచ్చిందండి నాకు. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను ఈ టెంపుల్కి ఇదే ఫస్ట్ టైం అండి రావడం. నేను, ఖ్యాతి వాళ్ళ డాడీ ఎప్పటి నుంచో వద్దామని అనుకుంటున్నాం, కానీ కుదరలేదు. స్వామివారి దర్శన భాగ్యం అయితే ఈ రోజు కలిగింది. ఏదైనా టెంపుల్కి వెళ్ళాలి అంటే అదే ఖచ్చితంగా రాసి పెట్టి ఉండాలటండి. అంటే మనకి ఆ రోజు ఆ టైంకి ఆ దేవుడు అనుగ్రహిస్తేనే ఆ టెంపుల్కి కానీ ఆ పూజ కానీ మనం చేయగలుగుతామటండి. ఇది నేనైతే చాలా గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే నేను సప్త శనివారం వ్రత పూజ చేశాను, అలాగే రీసెంట్గా వారాహిదేవి నవరాత్రులు చేశాను, గుప్త నవరాత్రులు. ఏదైనా సరే ఒక పూజ కానీ ఒక టెంపుల్కి కానీ వెళ్ళాలి అంటే అది ముందుగా మనకి ఆ భగవంతుడు అనుగ్రహిస్తేనే కుదురుతుందటండి. గోవిందా గోవిందా. మారు మోగిపోయిందండి గుడంతా కూడా. చూడండి స్వామివారు ఎంత అందంగా ఉన్నారు కదా. నా బంగారు తండ్రి ఎంతో అందంగా అలంకరించారండి. టెంపుల్ అయితే ఎక్సలెంట్. మీరు కూడా చూసేయండి టెంపుల్ని, ఎంత క్యూట్గా నీట్గా చాలా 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 బాగున్నారండి స్వామివారు. ఆ టెంపుల్లో కూడా చాలా నాకు ఎంత హ్యాపీ అనిపించిందో ఆ రోజైతే. ఖ్యాతి, నేను, అక్క అందరం కూడా చక్కగా టెంపుల్కి వెళ్ళడం, బాగా అమ్మవారిని దర్శించుకొని స్వామివారిని దర్శించుకొని నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి.
ఈ టెంపుల్ వచ్చేసి ఎప్పుడు కట్టారో నాకు తెలియదండి, రీసెంట్గానే కట్టారు. అంతా కలిపి ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందని చెప్పారు. మా ఖ్యాతి కూడా బాగా ఆడుకుందండి, స్వామివారికి అయితే బాగా నమస్కారం చేసుకుంది. మేమందరం కూడా గోవిందనామాలు పెట్టుకున్నామండి. ఎప్పుడు తిరుపతిలో కూడా మేము పెట్టుకోలేదు, కానీ ఈసారి ఖ్యాతి అయితే ఈరోజు పెట్టి పెట్టించుకుందనమాట, గోవిందనామాలు పెట్టించుకుంది. అక్కడ ఒకరు పరవన్నం ప్రసాదం పెడితే అది తింటున్నామండి. మొత్తం దర్శనం అంతా అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయేటప్పుడు రాయవరం ఊర్లోంచి ధర్మవరం ఊర్లోకి రిటర్న్ అయ్యేటప్పుడు అక్కడ పాండురంగ స్వామి గుడి కనిపించింది. యాక్చువల్గా ఇది రామాలయం, పైన పాండురంగడు ఉన్నారు, అంటే శ్రీకృష్ణుల వారు ఉన్నారు. లోపలైతే వినాయకుడు ఉన్నాడు. వినాయకుడి దగ్గర దీపం పెట్టాము, రామాలయంలో దీపం పెట్టాము. అలాగే పక్కన సాయిబాబా గారు ఉన్నారు, ఆయనకు కూడా దీపం పెట్టాము. కానీ ఈ రోజైతే చాలా ఎక్కువ దర్శనాలు చేసుకున్నామండి. రాముల వారిని, వినాయకుడిని, కృష్ణుడిని, సాయిబాబాని, అలవేలు మంగమ్మని, లక్ష్మీదేవిని, అలాగే వెంకటేశ్వర స్వామిని, తులసమ్మని, అన్ని దేవుల్ని దర్శనం చేసుకొని చక్కగా ఇంటికైతే వచ్చేసామండి. మీకు ఈరోజు ఎలా గడిచిందో కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియోస్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా వీడియోస్లో తప్పులు చేసినా, తప్పులున్నా ఖచ్చితంగా నాకు మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయాలి అని అనుకుంటున్నాను. ఏమైనా సజెషన్స్ ఉంటే కొంచెం నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మీరిచ్చే ఒక చిన్న లైక్ కానీ సబ్స్క్రిప్షన్ కానీ నాకు ఎంతో ఎక్కువ మోటివేషన్ ఇస్తుంది అని మాత్రం మర్చిపోకండి. నా లైఫ్ని నేను సార్థకం చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అంటే మీరు చెప్పేదానికి వీడియోకి సంబంధం లేదని మాత్రం అనకండి. ఎందుకంటే ఏదైనా సరే మనం చేసే పనిలో మంచి ఉంటే అది సార్థకత అని నేను భావిస్తాను. నా వీడియోస్ యూస్ఫుల్గా లేకపోవచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ మీరందరూ కూడా ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ కూడా మరొక్కసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా ఇన్స్టా ఐడిని అలాగే నా యూట్యూబ్ ఐడిని కూడా షేర్ చేయండి. వాళ్ళ చేత కూడా ఫాలో చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయించండి. ఇది మీరందరూ కూడా నాకు చేసే చిన్న హెల్ప్ అండి. చూడండి, సాయిరామ్ సాక్షిగా మీరందరూ నాకు ఈ హెల్ప్ చేయాలి. Bye bye.